And we've been looking at the Sermon on the Mount, and we are now in the concluding paragraphs of Matthew chapter seven.
మనము కొండ మీద ప్రసంగాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ముగింపు వాక్య భాగాలను మనం చూద్దాం.
In our last study, we were looking at the importance of looking for gifts if we are to identify false prophets.
మన గత అధ్యయనంలో మనం చూసాము, కేవలం మనము తలాంతులను మాత్రమే చూసినట్లయితే ఖచ్చితంగా మనం అబద్ధ ప్రవక్తలను గుర్తించలేము.
When we read in its context, he was saying that the way that he has shown here is a very narrow way.
ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే, ఈ మార్గం ఎంతో సంకుచితమైన మార్గము.
The way to life is as described in the Sermon on the Mount. This is not the way of salvation.
కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రస్తావించిన మార్గం ఏంటంటే జీవమునకు పోవు మార్గము. ఇది రక్షణ మార్గం కాదు.
Salvation is only through faith in Christ.
రక్షణ అనేది కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం ద్వారా కలుగుతుంది.
It's not by works. It's not by keeping on the by keeping the Sermon on the Mount that we get life. No.
అది క్రియలు చేయటం ద్వారా కాదు, కొండ మీద ప్రసంగంలో ఆజ్ఞాపించిన వాటిని చేయటం ద్వారా కాదు.
It's by, first of all, coming to Christ and acknowledging we are sinners and that we can do nothing to get our sins forgiven,
మొట్టమొదటిగా క్రీస్తు దగ్గరికి వచ్చి మనంతటా మనం ఏమీ చేయలేమని, పాప క్షమాపణ పొందుటకు మనంతట మనం ఏమీ చేయలేమని ప్రభు దగ్గరికి రావటంతో ప్రారంభమవుతుంది.
and believing that He paid the entire price for all our sins on the cross.
ఆ సిలువలో మన పాపములన్నింటికీ ఆయన వెల చెల్లించాడని నమ్మటం ద్వారా కలుగుతుంది.
And when He died, and that He rose again from the dead, we receive forgiveness of sins as a free gift from God.
ఆయన మరణించి పునరుద్ధాండ అవటం ద్వారా మనము ఉచితంగా పాప క్షమాపణ పొందుతాము.
But it comes only when we have turned from our sin, repentance. If I have not turned from my sin in repentance, it's no use believing that Christ died for our sins.
కానీ ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే, నేను నా పాపముల నుండి మారు మనసు పొంది తిరిగితేనే ఇదంతా జరుగుతుంది. లేనట్లయితే నేను మారు మనసు పొందకుండా కేవలం యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఏమి జరగదు.
Because salvation is offered to those who repent and believe, not just to those who believe. There are many who believe.
ఎందుకంటే రక్షణ ఎవరికి అనుగ్రహించబడుతుందంటే, ఎవరైతే మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళకే అనుగ్రహించబడుతుంది. కానీ కేవలం విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రం కాదు.
The world is full of Christians who believe that Christ died for their sins.
కేవలం విశ్వాసం ఉంచే వాళ్ళు అనేక మంది ఉన్నారు ఈ లోకంలో. యేసు ప్రభు మా పాపాలు క్షమించాడు అని నమ్మేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
But ninety-five percent of them haven't repented.
కానీ అందులో తొంభై ఐదు శాతం మంది వాళ్ళు మారు మనసు పొందలేదు.
Well, then they haven't received anything.
అలా అయితే వాళ్ళు ఏమీ పొందలేదు.
They're still facing their sins and asking God to forgive them.
వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ పాపముల వైపే చూస్తూ క్షమించమని దేవుణ్ణి అడుగుతున్నారు.
They need to turn around. But how do we know whether our faith is genuine?
వాళ్ళు ఆ పాపములకు వ్యతిరేకంగా తిరగాలి. నీవు కలిగి ఉన్న విశ్వాసము సరి అయిందా కాదా అని ఎలా తెలుస్తుంది?
James says in his letter, faith without works is dead.
యాకోబు తాను రాసిన పత్రికలో ఈ విధంగా చెప్తున్నాడు, క్రియలు లేని విశ్వాసము మృతము.
That's where the Sermon on the Mount comes in. If our faith is genuine, it'll produce a desire to live the type of life described in the Sermon on the Mount.
అక్కడే కొండ మీద ప్రసంగం వస్తుంది. ఒకవేళ నీ విశ్వాసం సరి అయిందైతే కొండ మీద ప్రసంగంలో ప్రభువు చెప్పినట్లు జీవించాలనే కోరిక నీకు కలుగుతుంది.
Just like a human being has different desires from an animal, a Christian has got heavenly desires.
జంతువుతో పోల్చి చూసినట్లయితే మానవులకు ఏ విధంగా వేర్వేరు కోరికలు కలిగి ఉంటారో అదేవిధంగా క్రైస్తవుడు కూడా పరసంబంధమైన కోరికలను కలిగి ఉంటాడు.
When God created Adam, He breathed into him the breath of life, but he also, Adam also had a flesh, so there were two pulls in him.
దేవుడు ఆదామును సృష్టించినప్పుడు జీవవాయువును ఊదాడు. అయితే ఆదాము శరీరాన్ని కూడా కలిగి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు రెండు వైపులా లాగబడతాడు.
One was the downward pull to earth because he had a flesh just like the animals.
జంతువుల వలె మానవుడు కూడా శరీరాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు భూమి వైపు లాగబడతాడు ఒక విధంగా.
And the other was the upward pull from God because of the divine life,
ఇంకోటి చూసినట్లయితే దైవిక సంబంధమైన జీవితం కొరకు దేవుని వైపు నుండి పైకి లాగబడుతూ ఉంటాడు.
divine breath in him. And he responded to the downward pull in the Garden of Eden. That's how he sinned.
దైవ సంబంధమైన జీవవాయువు తనలో ఉంది కనుక పైకి కూడా లాగబడుతుంటాడు. కానీ ఆ ఏదెను తోటలో మనం చూసినట్లయితే ఆ భూ సంబంధమైన ఒత్తిడికి ఆదాము లోబడ్డాడు.
And when we keep responding to the downward pull, man becomes like an animal.
మనం ఆ భూ సంబంధమైన ఒత్తిడికి లోబడుతూ ఉన్నట్లయితే మానవుడు జంతువులాగా మారిపోతాడు.
And you find around the world, most men behave like animals towards each other.
ఈ లోకంలో మనం మనుషులను చూసినట్లయితే అనేక మంది ఒకరేళ్ళ ఒకరు జంతువుల వలె ప్రవర్తిస్తూ ఉంటారు.
And animals don't have any interest in God, and a lot of people don't have any interest in God. They're just like animals.
జంతువులకి దేవుని మీద ఎటువంటి ఆసక్తి ఉండదు. అలానే చాలా మంది మనుషులకు కూడా దేవుడు అంటే ఎటువంటి ఆసక్తి ఉండదు. వాళ్ళు జంతువులు వంటి వారు.
But when we respond to the conscience, voice of conscience that's reminding us of God, That helps us to turn towards Him.
కానీ మన మనస్సాక్షి దేవుణ్ణి గురించి జ్ఞాపకం చేస్తున్నప్పుడు దానికి మనం స్పందించినట్లయితే మనం దేవుని వైపు తిరుగుతాం.
And that's the first step to salvation.
రక్షణకు మొదటి మెట్టు అది.
And when we respond to that and are really born again, it'll produce in us a desire to live the type of life that's described in the Sermon on the Mount.
దానికి స్పందించి మనం నిజంగా తిరిగి జన్మించినప్పుడు కొండ మీద ప్రసంగంలో చెప్పబడిన జీవితాన్ని జీవించాలి అనే కోరిక మనలో కలుగుతుంది.
In fact, the way James describes it is like this. He says, as the body, James two twenty-six, without breath is dead.
నిజానికి మనం యాకోబు రెండు ఇరవై ఆరులో చూసినట్లయితే ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
So faith without works is dead. So he compares faith in the doctrines of Scripture like uh, all the parts of our body.
కాబట్టి ఇక్కడ యాకోబు దేంతో పోలుస్తున్నాడంటే లేఖనాల్లోని సిద్ధాంతముల మీద మనకుండే విశ్వాసం అనేది మన శరీరంలోని అవయవముల వంటివి.
You may believe every single truth in Scripture.
లేఖనములో ఉన్న ప్రతి ఒక్క సత్యాన్ని నువ్వు నమ్మొచ్చు.
That's like saying this person has got ten fingers, ten toes, two ears,
ఇది ఎలా ఉంటుందంటే ఈ వ్యక్తి పది చేతి వేళ్ళు కలిగి ఉన్నాడు, పది కాళ్ళకి వేళ్ళు కలిగి ఉన్నాడు, రెండు చెవులు కలిగి ఉన్నాడు, రెండు కళ్ళు, ఒక నోరు,
two eyes, one mouth, all the internal parts of the body, liver, kidney, a heart,
తన శరీరం లోపల భాగాలన్నీ ఉన్నాయి, liver, kidney, heart.
they're all there, but he's dead.
కానీ ఆ వ్యక్తి చనిపోయాడు.
What's the use of that?
దానివల్ల ఉపయోగం ఏంటి?
Then it doesn't matter if he has no hands and no eyes and no legs and no heart and no kidney.
ఒక చనిపోయిన వ్యక్తికి చేతి వేళ్ళు లేకపోయినా, కాలు వేళ్ళు లేకపోయినా, కిడ్నీ లేకపోయినా, హార్ట్ లేకపోయినా ఉన్నా ఒకటే.
If he's dead, everything is useless. So what's the use of all the doctrines, believing all the doctrines, if the breath is not there? If the Holy Spirit has not brought in us the desire to live according to what is described here? Faith without works is dead.
ఇక్కడ వర్ణించబడినట్లుగా పరిశుద్ధాత్ముడు మనలో అలా జీవించాలనే కోరికను కలగజేయకుండా మన సిద్ధాంతాలన్నీ సరిగా ఉంటే ఏంటి ఉపయోగం? క్రియలు లేని విశ్వాసము మృతమైనది.
That's a very interesting verse, James two twenty-six.
యాకోబు రెండు ఇరవై ఆరు ఎంతో ప్రాముఖ్యమైన వచనం ఇది.
It's exactly like a body. It's got all its parts, but no breath.
ఇది ఎలా ఉంటుందంటే శరీరంలో అన్ని అవయవాలు సరిగా ఉన్నా కానీ ప్రాణం లేనట్లుగా ఉంటుంది.
So where a body has breath, you know it's living.
శరీరంలో ఎప్పుడైతే ప్రాణం ఉంటుందో అప్పుడు ఆ వ్యక్తి బతుకుతాడు.
And it's better to have a body with one hand that's living than to have two hands and be dead.
రెండు చేతులు ఉండి చనిపోయిన వ్యక్తి కంటే ఒక చెయ్యి కలిగి ఉండి బతుకున్న వ్యక్తి ఎంతో శ్రేష్ఠుడు.